ఝాన్సీ స్వరాన్ని కలిసి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నీ కొడుకు నీ కొడుకు కోసం నువ్వు వెతుకుతూ ఉన్నావా? నీ కొడుకు నీకు దొరికిపోతే నీ కొడుకుని తీసుకొని నువ్వు వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? నీ కొడుకు నీతో పాటు ఉంటే అప్పుడు అభి కూడా నీ దగ్గరకు వస్తాడని నువ్వు కలలు కంటున్నావు కదా అని చెప్పి ఝాన్సీ స్వరతో అంటుంది. అది విని స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటే ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? ఏంటి అభి సార్ని నేను తీసుకువెళ్ళిపోతానని భయపడుతున్నావా? నువ్వేం భయపడకు, అలాంటి నీచుడు అలాంటి దుర్మార్గుడు నాకేం అవసరం లేదు అని చెప్పి అంటుంది. అది విని ఝాన్సీ అయితే నువ్వు సంబరపడుతున్నట్టుగా ఉన్నావు, అభి ఎప్పటికీ నీ సొంతం కాడు, నువ్వు నీ కొడుక్కి నీ భర్తకి ఎప్పటికీ ఇలానే దూరంగా ఉంటావు అని చెప్పి ఝాన్సీ అంటూ ఉంటుంది. అది విని స్వర అయితే నాకు తెలిసే నువ్వు ఇలా ఆలోచిస్తావని నాకు తెలుసు, అందుకే నేను కూడా ఒకటి ఆలోచించాను, అదేంటో చెప్పనా? నీ గొంతు పిచి నీ గొంతు పిసికి ఇప్పుడే ఇక్కడే చంపేయాలంత కోపంగా ఉంది నాకు, చంపేస్తే చంపేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అంటే అవునే ఇక్కడే నీ గొంతు నొక్కి చంపేస్తానే నిన్ను, నాకు ఆ ధైర్యం కూడా ఉందే అని చెప్పి అంటుంది. అది విని ఝాన్సీ షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please subscribe.